Hi views, కొద్ది వారాల క్రితం విజయ్ దేవరకొండకు సంబంధించి ఒక సినిమాకి ఏదో చిన్న లైన్ లాంటిది బయటకు వదిలేరు. పరశురామ ఏమో director and Vijay Deverakonda hero, heroine వచ్చేసి మృణాల్ ఠాకూర్. అందులో ఏంటంటే, మగాడు అవ్వాలంటే ఐరనే వంచాలా ఏంటి అంటాడు. మగాడు అనిపించుకోవాలంటే ఐరనే వంచాలా ఏంటంటే ఇనుమే వంచాలా ఏంటి, మగాడు అనిపించడానికి చాలా మార్గాలు ఉన్నాయి అన్నట్టుగా అది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మంత్రి ఎవరైతే ఉన్నారో ధర్మాన ప్రసాదరావు, ఈయన గతంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం అంటున్నాడా, లేదన్నప్పుడు చేజేతర జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి ఎలా అంటున్నాడు నాకు అర్థం కావట్లేదు. ఫ్యామిలీ సర్కస్ అనుకుంటా, తేజ డైరెక్షన్లో సినిమా ఉంటుంది. అందులో ఆ కాలనీ ప్రెసిడెంట్ కోట శ్రీనివాసరావు ఉంటాడు. ఈ కోట శ్రీనివాసరావు అసిస్టెంట్ ధర్మాన సుబ్రహ్మణ్యం ఉంటాడు. ఈ కోట శ్రీనివాసరావు వచ్చేసి మిలిటరీలో పనిచేసి అని చెప్పేసి అంటూ ఉంటే అతని దగ్గర ఏదో గన్ను లాంటిది ఏదో ఉండేది. ఎదుటి వాళ్ళు జనరల్గా వాళ్ళు ఏదైనా సరే చెప్పనేవండి, దాన్ని ఇమీడియట్గా తీసుకొచ్చి కోట శ్రీనివాసరావు లింక్ పెట్టి, అంటే ఈయన అట్లా అనుకున్నారా, అంటే ఈయనకి చేత కదంటారా, అంటే ఈయన దగ్గర ఇలా రకరకాలుగా అసలు అరే సందర్భం లేకుండా అసలు నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను, మీరు ఊరుకోండి నాకు తెలుసు కదా అని ఈ ధర్మ సుబ్రహ్మణ్యం అంటా ఉంటాడు. అలా ఈ ధర్మాన ప్రసాదరావు చేస్తున్నాడేమో నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న గత కొద్ది రోజుల క్రితం రోడ్డులు లేవు, నిజమే, రోడ్డులు లేవని చెప్పేసి వైసీపీకి ఓట్లు లేకుండా ఉంటారేమో, అలా వద్దు, ఓ వైసీపీకి ఓట్లు వేయండి. రోడ్లు లేవని ఆయన అంటాడు, మళ్ళీ వైసీపీకి ఓట్లు వేయాలట. ఈరోజు ఏమన్నాడు ఏకంగా, రోడ్లుంటేనే అభివృద్ధి ఏంటి, రోడ్లు లేకపోయినా అభివృద్ధి అన్నట్టే వేసండి వైసీపీకి ఓట్లు వేసేయండి. ఏదో జాతిరత్నాలు మొన్న వచ్చిన సినిమాలో కానీ అమ్మాయి హీరోయిన్ లాయర్గా ఉండి కోర్టులో బెయిల్ కోసం వెళ్తుంది, your honour అని ఏదేదో చెప్పాలనుకొని బెయిల్ ఇచ్చేసాడు బెయిల్ ఇచ్చేసాడు అంటూ ఉండింది. ఎగ్జాక్ట్ ధర్మాన ప్రసాద్ గారికి వర్షం నాకు అలాగే అనిపిస్తా. ఇప్పుడు జనాలు ఓట్లు వేయాలంటే ఎందుకు ఓట్లు వేయాలి చెప్పాలిగా. జనాలు ఏమడుగుతున్నారు, రోడ్లు లేవయ్యా, నడవాలంటే రోడ్డు మీద నడవాలని మా వల్ల అవ్వట్లేదు అని అంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఓన్లీ గాల్లో వెళ్ళి ఏమన్నా పథకాలు తెచ్చి, లేదంటే గాలి అటు ఇటు తిరిగి ఏదన్నా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ తెచ్చింటే అది లేదు. జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, అది లేదు. అన్నీ మాటలే. మరి రోడ్డు మీద తిరగాలంటే ఆటోమేటిక్ రోడ్లు బాగుండాలి కదా, గుంతలు గుంతలు అంటే ఎలాగా? దీనికి తోడు నిన్న ఒక మనిషి గురించి, ఒక మంత్రి గురించి వచ్చింది, మరి కొట్టు సత్యనారాయణ ఎవరన్నా కరెక్ట్గా ఐడియా రావట్లేదు కానీ ఒక ఆర్టికల్ అన్ని చోట్ల కూడా వైరల్ అవుతుంది. ఏంటది, రోడ్లు బాగాలేవండి ఇబ్బంది అవుతుంది, అసలు గొల్లు గుల్ల గొల్ల అవుతుంది అంటే ఆసుపత్రికి వెళ్ళి ఫ్రీగా వైద్యం చేపిస్తా అని చెప్పేసి అతను అన్నట్టు. అంటే ఎంత బాధ్యత రాహిత్యమో చూడండి. ధర్మాన ప్రసాద్ ఏమో రోడ్లే వేయాలా ఏంటి అభివృద్ధి కావాలంటే, మరలే వైసీపీ రావాలి ఏంటి ఓట్లు అంటాడు. ఆ మంత్రి ఏమో రోడ్లు బాగాలేదు ఒళ్ళు గొల్లవుతుందంటే ఏముంది ఒళ్ళు గొల్లైన తర్వాత ఆసుపత్రికి వెళ్ళి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తానని చెప్పేసి ఆయన అంటాడు.
ఈరోజు నా క్యాట్లిస్ట్ స్పీచ్ ఛానల్లో ఒక ఆమె కామెంట్ పెట్టింది, I think Sushil అనుకుంటా ఆమె ఎవరో, మరలా జగనే రావాలని చెప్పేసి అంది. ఎందుకు రావాలి చెప్పమ్మా అన్న. ఆమె భలే చెప్పింది అసలు. మా పిల్లలు సిబిఎస్ఈ సిలబస్, ఇంగ్లీష్ మీడియం, ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారు. గతంలో నేను ప్రైవేట్ పాఠశాలకు పంపేదాన్ని, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలకు వెళ్తున్నారు. ఓకే. నెంబర్ టూ, మా మామయ్యకి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్, క్యూలో నించోలేడు, సో పెన్షన్ ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు, గతంలో క్యూలో నించోవాలి. నెంబర్ త్రీ, మరి వైసీపీ కార్యకర్త నిజంగా చెప్తే నాకు తెలియదు కానీ ఇంకేమన్నారు, వాళ్ళ రిలేటివ్స్లోనో వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో హెల్త్ బాగోకపోతే ఐదు లక్షలు పెట్టి ఆపరేషన్ అయిందంట, అది ఓకే. వాళ్ళ అత్తగారు వచ్చేసి నలభై సంవత్సరాలు పైబడినామట, సో ఆమెకు వచ్చేసి సంవత్సరానికి పదిహేను వేలు పదివేలు ఏదో ఇస్తున్నారు కదా అదట. తర్వాత వాళ్ళ మామగారు వచ్చేసి ఇందా చెప్పే కదా పెన్షన్ అంది. అండ్ వాళ్ళ రిలేటివ్లు మళ్ళీ ఇంకో ఎవరో దర్జీ అట, సో చేతి వృత్తులు వాళ్ళకి వచ్చేసి పదివేలు వస్తున్నాయి నెలకి. అమ్మ ఇవన్నీ చెప్తున్నారు ఓకే, మీరు ప కట్టే పన్నులు ఏంటమ్మా అన్న. పన్నులే ఉందండి, పన్నులు కట్టకపోతే గవర్నమెంట్ ఎలా నడిచిద్ది అంది. సరే గవర్నమెంట్ నడవదు కదా పన్నులు కట్టకపోతే, కానీ గతంలో గవర్నమెంట్ పన్నులు ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటే, అయినా సరే మాకు ఈ ప్రభుత్వాన్ని ఓటేస్తా అన్న. సరే రోడ్లు బాగున్నాయి, ఆ రోడ్లు బాగానే ఉన్నాయి మా దగ్గర, పక్కూర్లో రోడ్లు బాగున్నాయి, దాని సంగతి మాకెందుకు, మా రోడ్లు బాగున్నాయి, మా ఫ్యామిలీ బాగుంది, ఓట్లు వేస్తా. ఇలా కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్తానికి రోడ్లు సరిగా లేవు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ అని చెప్పి జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం అది లేదు, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు వచ్చేసి ఆ మంత్రులు ఏకంగా రోడ్లు లేకపోతే ఏమైంది ఓట్లేండి అంటారు. రోడ్లు గో గుల్లగొల్ల I mean రోడ్ల మీద వెళ్తుంటే మీకు ఒళ్ళు గుల్లగొల్ల అయితే ఆసుపత్రికి వెళ్ళండి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తే ఒక ఆయన అంటాడు. ఇంత బాధ్యతారాహిత్యంగా ఉన్నటువంటి వీళ్ళని ఎలా గెలిపించాలరా బాబు అని జనాలు అంటూ ఉంటే, ఈటీజీ సర్వే అని చెప్పేసి టైమ్స్ now group వాళ్ళు ఒక సర్వే ఇచ్చున్నారు. ఇది ఎంత దారుణంగా ఉంది అంటే, ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత ఇక మీదట ఏ సర్వే ఇవ్వాలన్నది దీన్నే ఇవ్వండి అన్నట్టు వీళ్ళేదో నోటీస్ ఒకటి ఇస్తే, నోటీసులో ఒక నోట్ లాంటిది ఇస్తే దాన్ని వాళ్ళు ప్రింట్ చేసి వదిలినట్టుగా ఉంది. ఇప్పుడు ఇప్పుడంటే పోటీ చేస్తాట వైసీపీ కట ఇరవై నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు వస్తాయి. ఆడుంది ఇరవై ఐదు ఎంపీ సీట్లు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు. ఎందుకు ప్రత్యేక హోదా తీసుకొచ్చాడని చెప్పేసి మరలా అన్ని ఎంపీ సీట్లు ఇస్తారా? పోలవరం కంప్లీట్ అని చెప్పేసి ఎంపీ సీట్లు ఇస్తారా? రోడ్లు బాగుండని చెప్పేసి ఎంపీ సీట్లు ఇస్తారా? జాబ్ క్యాలెండర్ అని చెప్పి అన్ని ఎంపీ సీట్లు ఇస్తారు. ఏం చేసినా ఎంపీ సీట్లు ఇస్తారు స్వామి? ఓ సర్వే రిపోర్ట్ బయటకు ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించుకోకర్లా. దాంతో ఇదే విషయాన్ని ఫేస్బుక్లో ప్రస్తావిస్తే కొంతమంది చెప్పున్నారు, సార్ ఆ సర్వే ఇచ్చిన వచ్చేసి ట్రంప్ అవినాష్ అని చెప్పేసి వాళ్ళ మనుషులది, ఏదో వచ్చి జగన్ రెడ్డి సలహాదారుగా ఉంటూ ఉన్నాడు, ఆ టైమ్స్ గ్రూప్ వాళ్ళకి వచ్చేసి వీళ్ళు కొంత పెయిడ్ ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటారు, ఆ యాడ్లు ఒకటి ఏదో చేస్తారు, దాంతో ఇలా రకంగా ఉంది. సో ఆల్రెడీ టైమ్స్ వాళ్ళ పరువు ఎప్పుడో పోయింది, ఇదిగో వీళ్ళు కష్టంలో ఉన్నారు, వీళ్ళ క్రెడిబిలిటీ పోతుంది అనుకున్నప్పుడు అల్లు ఇదిగో ఈ సర్వేని బయటకు ఇస్తూ ఉంటారు. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, రెండు మూడేళ్ల క్రితమైన అంతకుముందైనా ఇదే సర్వే వాళ్ళు ఇదే విధంగా ఇస్తూ ఉంటారు, మీరు చూడండి అన్నారు. అవునా కదా చెక్ చేసి ఎగ్జాక్ట్గా ఇదే ఒక సీట్ అటు ఇటు ఉండేది అంతే. ఈ సర్వే చూసిన జనాలు ఇంకొంచెం పిచ్చ కోపంతో ఉన్నారు. మేము అసలు ఎక్కడ ఓటేయాలరా బాబు ఈ జగన్ అని చెప్పేసి మేము అంటూ ఉంటే మీరంతా జగన్గా ఓడేస్తున్నారు, మీకు తెలియదు అన్నట్టు ఈ సర్వే ఇస్తూ ఉంటే ఏంది అసలు ఇదని చెప్పేసి అంటారు. అదేమంటే సజ్జలు అంటూ ఉంటారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మావే, నుంచో పెడతానికి అభ్యర్థులు టీడీపీకి జనసేన వాళ్ళకి లేరు, మాకు బ్రహ్మాండం. అభ్యర్థులు అటు ఇటు మారుస్తున్నది వీళ్ళే, పార్టీ నుంచి బయటకు వస్తుంది వీళ్ళ పార్టీ వాళ్ళే. జగన్కి వీరామైనటువంటి ఆళ్ల రామకృష్ణ రెడ్డి మంగళగిరి నుంచి రాజీనామా చేసింది వీళ్ళ పార్టీ వాళ్ళే. అన్ని లూప్ హోల్స్ ఇక్కడే ఉంటాయి, డెవలప్మెంట్ ఉండదు, కానీ వీళ్ళే గెలుస్తారు. వీళ్ళ దగ్గర అభ్యర్థులు ఎవరు ఏంటో క్లారిటీ ఉండదు, అయినా వీళ్ళే గెలుస్తారు. ఏంటండి అసలు ఇది? జనాలు మరీ అంత అమాయకులా? లేదన్నప్పుడు సర్వే రిపోర్ట్ ఇలా బయటకు ఇస్తే జనాలు అది చూసి అమ్మో మళ్ళీ జగన్ అవసరం చెప్పేసి మరలా ఓటేసి వస్తారా? లేదంటే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అధ్వానమైన రోడ్లు చూసి కూడా ఏ లేదు లేదు మంత్రి చెప్పాడు రోడ్లు ఏముంది చిన్న చిన్న గుంతలే ఏం కాదులే జగనే గెలిపించని చెప్పి జగన్ గెలిపించేసి వస్తారా? చేజేతులారా మన బీఆర్ఎస్ని కూడా తెలంగాణలో కేసీఆర్ ఒకవేళ అభ్యర్థులను మార్చే అవకాశం ఉండొచ్చు కాక, ఏం పర్లే మీరే గెలుస్తారు మీరే గెలుస్తారంటూ ఇవి నా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన తర్వాత కూడా మీరే గెలుస్తున్నారు బ్రహ్మాండంగా, మీరే గెలుస్తున్నారు బ్రహ్మాండంగా అని చెప్పేసి ఓ తెగ ఊదేరు. ఏమైంది? ఓడిపోయి కూర్చున్నారు. దానికన్నా ఘోరంగా ఏపీలో డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, సంక్షేమం అన్న కూడా నిన్ను పక్కపోతా ఉన్నాం. ఈరోజు ఈనాడు దానిలో చూసే వార్తల్లో ఆ బైజూస్ ట్యాబ్ల వ్యవహారం సంబంధించి కొన్ని ట్యాబ్లు పనిచేయట్లేదట, కొన్ని ట్యాబ్లు రిపేర్ వచ్చి కూడా పట్టించుకోవట్లేదట, కొన్ని ట్యాబ్లు వచ్చేసి పిల్లలేమో పక్కదారి పట్టి అలాగే వీడియో గేమ్లు అవన్నీ చేసుకుని దాన్ని మిస్యూజ్ చేస్తున్నారట. ఇలా చెప్పుకుంటూ పోతే ఇదిగో వీళ్ళు చేసిన మంచి ఉందిరా బాబు అంటే ఏది కనిపించట్లే. మరి వీళ్ళు ఎట్టా వస్తారో, సర్వేలు ఎట్టా ఇస్తున్నారో, జనాలకు మాత్రం పిచ్చ కోపంగా ఉంది. మేము చెప్పకుండా మా ఒపీనియన్ ఇదేనంటూ వీడెవడండి సర్వే ఇవ్వటానికి కానీ ఒకళ్ళు కళ్ళ ముందు అధ్వానమైన రోడ్లు చూపించి కూడా ఏం కాదు మరలా మాకే ఓటండి అని చెప్పేసి అనట్టు అడుగుతాడని చెప్పేసి కొంతమంది, రోడ్డు సరిగా లేదంటే ఒళ్ళు గొల్లవుతుందంటే వీళ్ళు ఆసుపత్రిలో పడుకోపో నేను బిల్లు కడతానని చెప్పేసి ఇంకో మంత్రి, ఇటువంటి వాళ్ళు మరలా అసలు ఎట్టి పిల్లలు గెలిపించకూడదంటే అంటూ ఉన్నారు. సో దీన్ని బట్టి మీరు చెప్పండి, ఏపీ ప్రజలని వైసీపీలో అసలు ఏమనుకుంటున్నారు? అండ్ సర్వేల పేరుతో మప్పెడదామని ఎవరిని అనుకుంటూ ఉన్నారు? కింద కామెంట్లో తెలియచేయండి.